వేగేశ్వరపురం పెట్టావారి వీధిలోని శ్రీరామ్ నగర్ రామాలయంలో సీతారాములకు పల్లకీ సేవను ఘనంగా నిర్వహించారు. పల్లకీలో సీతారాములను శ్రీ భక్తాంజనేయ స్వామి వారి ఉత్సవమూర్తుల నుంచి శివాలయం వరకు తీసుకువెళ్ళి శివాలయంలో మూడు ప్రదక్షిణలు పల్లకీతో చేసి ఆ తర్వాత గ్రామంలో ఉన్నటువంటి మరొక వీరన్నబాబు గద్దె అనేటువంటి దేవాలయానికి వెళ్ళి అక్కడ కూడా ప్రదక్షిణ గావించుకొని నాలుగైదు వీధుల్లో సీతారాములను ఊరేగిస్తూ హారతులు సమర్పిస్తూ భక్తి శ్రద్ధలతో ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్యంగా మహిళలు పెద్ద సంఖ్యలో అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో పల్లకీ సేవని దాదాపుగా ఎక్కువ భాగము మహిళలే నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించి రామనామంతో పల్లకీ సేవను భక్తి శ్రద్ధలతో జరపడం అనేటువంటిది విశేషంగా చెప్పుకోవచ్చు. అప్పుడప్పుడు కొన్ని ప్రత్యేక దినాల్లో ఈ విధంగా ఇక్కడ పల్లకీ సేవను నిర్వహిస్తూ ఉంటారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్. నేను అక్కడి నుంచి అలా వచ్చాను.